హాయ్ హలో, ఇది వెజిటేబుల్ బాస్కెట్ అండి. ఇది నేను తీసుకొని టూ ఇయర్స్ పైగానే అవుతుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి. వీల్స్ వచ్చాయి, అలానే మనం ఎక్కడికి కావాలన్నా దాన్ని మూవ్ చేసుకోవచ్చు ఈజీగా. ఫోర్ ర్యాక్స్ ఉంటే తీసుకుంటే చాలా బెస్ట్ అండి. ఎందుకంటే ఆనియన్స్ ఒకదాంతో, పొటాటో ఒకదాంతో, వెల్లుల్లి ఒకదాంతో వేసుకోవచ్చు. అలానే టమోటాస్ నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోనండి. వెజిటేబుల్స్ అయితే ఎక్కువ ఫ్రిడ్జ్లో పెట్టను, నేను అవుట్ సైడ్ ఎక్కువ పెట్టుకుంటాను కాబట్టి ఇదైతే నాకు చాలా యూజ్ అయింది. న్యూస్ పేపర్స్ అయినా మన ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నాకైతే లుక్ బాగుంటుందని నేను న్యూస్ పేపర్స్ వేసుకున్నాను. ఇదైతే చాలా చాలా బాగుందండి. నేనైతే ఫుల్ రికమెండ్ చేస్తానండి. నచ్చితే ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఫ్లిప్కార్ట్లో ఉంది, అమెజాన్లో ఉంది, ఆఫ్లైన్లో కూడా ఉందండి. నేను ప్రొద్దుటూరులో, కడపలో కూడా చూశాను. అలా నేనైతే ఇది వచ్చేసి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. నాకు కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ పడిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.